మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒకప్పుడు సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా కొనసాగిన వారందరూ కూడా ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్ లో భాగంగా ఒకప్పటి ఈ స్టార్ హీరోయిన్స్ అంతా తల్లులుగా మారబోతున్నారు. తల్లి పాత్రలలో చేయమని చెప్పేసిన హీరోయిన్ల చేత తల్లి పాత్రలు చేయిస్తున్నారు మన దర్శకులు. ఇలా ఇప్పటికే దీంతో మంది స్టార్ హీరోయిన్ లో తల్లి పాత్రలలో బిజీగా మారిన సంగతి తెలిసింది. అయితే తాజాగా మరో స్టార్ హీరోయిన్ సైతం తల్లి పాత్రలకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. సౌత్ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ గా ఓ ఊపు ఊపినటువంటి నటి Jyothika ప్రస్తుతం తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించి లేడీ ఓరియంటెడ్ సినిమాలలో నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే త్వరలోనే ఈమె ఓ టాలీవుడ్ హీరోకి తల్లిగా నటించబోతున్నారని సమాచారం. మరి ఏ హీరోకి తల్లిగా కనిపించబోతున్నారు ఏంటి అనే విషయానికి వస్తే, ప్రస్తుతం Nagachaitanya చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమాపై భారీ స్థాయిలోనే అంచనాలు ఉన్నాయి. ఇందులో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ సినిమా తర్వాత విరూపాక్ష సినిమా దర్శకుడు Karthik Dandu దర్శకత్వంలో మరో సినిమాకు కమిట్ అయ్యారు Nagachaitanya. ఈ సినిమాలో ఈయనకు జోడిగా పూజా హెగ్డే కనిపించబోతున్నారు. అయితే ఈ సినిమాలో Nagachaitanya కు తల్లి పాత్రలో సీనియర్ నటి Jyothika నటించబోతున్నారని సమాచారం. ప్రస్తుతం దర్శకుడు ఈమెతో ఈ పాత్రపై చర్చలు జరుపుతున్నారని తెలుస్తోంది. ఇలా Jyothika Nagachaitanya కు తల్లిగా కనిపించబోతున్నారనే ఈ వార్తలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.